Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News channel Nandyal.
Welcome to V V D News T V. Breaking news చూస్తున్నాం ఇప్పుడు. అనంతపురం నుంచి కళ్యాణదుర్గం వెళ్లే పల్లె వెలుగు బస్సులో ఘటన. నడిమివంక వద్ద ఆపకుండా వెళ్లిన ఆర్టీసీ బస్సు బస్సు ఆపలేదని ఆర్టీసీ బస్సు డ్రైవర్ పై మహిళ దాడి. ఏపీలో ఫ్రీ బస్ స్కీమ్ మొదలు కాకముందే మొదలైన రగడ. ఓ బైక్ లో బస్సును ఓవర్టేక్ చేసిన ప్రైవేటు ఉద్యోగి సుచరిత బస్సును ఆపి డ్రైవర్ల వాగ్వాదం. అనంతరం డ్రైవర్ పై చేయి చేసుకున్న మహిళ. పోలీసులకు ఫిర్యాదు చేసిన ఆర్టీసీ డ్రైవర్ నటేష్ బాబు.
నేను ఫోన్ మేడం, నేను పోదు, నేను పోదు బండి. నేను ఆపను మేడం, నేను ఆపను మేడం. మీరు ఆడోళ్ళు. ఏ ఏ నేను ఆపలేదు.
ఏయ్, సరే సరే, పోలీస్ స్టేషన్ బాకండి, బండి స్టేషన్ బా.
మీరు ఆడోళ్ళు మేడం, అదే మగోడు అంటే మీరు అదే నన్ను కొట్టింది, మగోడు బండి కిందే. మీరు ఆడదాం కూడా బతికిపోయినారు.
మేడం, మేమేమన్నా ఇంటికి పోవాలా లేకపోతే లేదా?
లేదు, బస్సు పోదు. నన్ను కొట్టింది, నన్ను కొట్టింది, నేను నడిచాలి, నన్ను కొట్టింది.
అన్నా, మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళండి.
పండు కింది ఆయన కొట్టారు. అయ్యే ఆయన మాట్లాడమని ఎవరన్నా కానీ నేను పోను, పోలీసులు రాని.
మేడం, మాకు ఇంపార్టెంట్ వర్క్స్ ఉంటాయి కదా, మేము వెళ్ళాలి కదా, మీకోసం అని ఎంతసేపు ఉండేది? అన్నా.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.